ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
ఓం శాంతి శాంతి శాంతి.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోదాయ సార్వభౌమాయ మంగళం.
గుణాత్మనే చక్రవర్తి
ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం ప్రభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
సర్వభూతానాం బ్రహ్మ శివో
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం అస్తు ద్విపదే చతుష్పదే.
సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
కర్ణే భద్రం అరే ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం దీర్ఘమాయు. నందివాహన గోత్రోద్భవస్య జీవన్ రెడ్డి నామధేయస్య అహల్య నామధేయస్య సహకుటుంబస్య అస్మాకం మమ ఏకాదశి పర్వదినే శుక్రవాసర మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం రాజకీయమాన్ అఖండ విజయం ప్రాప్తిరస్తు. మంచి అమ్మవారి దయతోని మంచి లక్ష్మి అనుగ్రహం కలిగి మంచి విజయం కలిగని రాజకీయమాన్ అఖండ విజయం ప్రాప్తిరస్తు తదాస్తు.
తదా
అంబే మాత కీ జై, నవదుర్గా మాతా కీ, సకల దేవతా భగవాన్ కీ జై.
జై జై.
పాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ జజమాన ఆయుస్తేజో దధాతి.
నారీకేల శుభం తొట్లే వలిగింది.
మంచి తొట్టే వలిగింది పండియ, మంచి గుడ్ న్యూస్ తో మళ్ళా రావాలి గుడికి.
శుభం.
అందా ధనం ధాన్యం పశుం బహుపత్ర. ఒక ఊరు ఇదేమో శివుడు పార్వతి కళ్యాణం, ఇది వాస్తు నవగ్రహ శివుడు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
పవనసుత హనుమానికి జై.
ఏకదేవ శతమాన ఆయుస్తేజో దధాతి. విరాజం చ విరాజం చ విశ్వైర్యాచరం లక్ష్మీ రాష్ట్రప్రయామకే ప్రయామ అసరోస్యామసి మానోగుంసే భారవేద గామశ్వం పురుషం జగతో అభిప్రదగ్నాగహే శ్రియామ అపరీపాభయా కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. టెంపుల్ మన పాటిగాలి కిందికి వస్తుంది. వినాయక్ నగర్ కాలనీ అనే పేరు పుట్టిందే ఈ వినాయకుడి పేరుతో. ఇక మన మున్నూరు కాపు సంఘ సభ్యులు, తర్వాత అందరు భక్తులు అందరు కలిపి ఇక చాలా పవర్ఫుల్ అన్న. మీరు ఏమున్నా కానీ మనసులో ఏ కోరికన్నా మీరు కోరుకోండి, మంచి శుభవార్త. పవనసుత వీర హనుమానికి. మేము కూడా ప్రొద్దున నుండి మీ బంగారు చేతులతోనే యజ్ఞం ముట్టియాలని చెప్పి గంటన్నర నుండి అందరం వెయిట్ చేస్తున్నాం. యజ్ఞము మీతోనే స్టార్ట్ చేపిస్తా, ఇదే టైం మీతోనే స్టార్ట్ చేయించి యజ్ఞం కూడా మీతోనే మొదలు పెట్టిస్తాం. ఇదే టైం. శశి రెడీయా? వస్తుంది. చమదనేంద్ర దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్చందుహాన ధేనుర్వాగస్మాన్నుపతిష్ఠతైదో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నారాయణి నమోస్తుతే. హారిద్రారంచితా దేవి సుఖ సౌభాగ్యదాయిని హారిద్రాం పూజయిష్యామి గృహాన పరమేశ్వర. బోల్ పవన సుత వీర
హనుమానికి
రామచంద్ర భగవానికి. ఓం అగ్నిమీలే పురోహితం బ్యాండ్ బజాओ రే బ్యాండ్ బ్యాండ్. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ పృథ్విజమో హోతారం రత్నధాతమో ఇత్యగ్నిమో ప్రతిష్టాప్య. బోలో యజ్ఞేశ్వర భగవానికి జై. బోలో యజ్ఞేశ్వర భగవానికి, యజ్ఞరాజ భగవానికి, పవన సుత వీర హనుమానికి, రాధాది రామచంద్ర భగవానికి జై.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనకు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనకు వీణాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనకు స్వాహా.
ఓం గణానా
గౌరీర్మిమాయ సలిలాని దక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా.
ఓం
అయ్యా పంతులు కొద్దిగా ముందరికి రండి. అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా. వేదమ కాత్యాయనాయ విద్మహే కన్యక కన్యకుమారి ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా. అన్న వేంది స్వామి ఏం అయ్యా పంతులు కొద్దిగా ముందరికి రండి. అటు ఇద్దరు వెళ్ళండి పంతులు అన్నారా? వెంకటేష్ ముందరికి రా. అయ్యా పంతులు అందరు ముందరికి రండి. ఓం ప్రణోన ప్రప్రణో దేవి దేవీన ప్రప్రణో దేవి నో దేవి దేవి నో నో దేవి సరస్వతి సరస్వతి దేవి నో నో దేవి సరస్వతి దేవి సరస్వతి సరస్వతి దేవి దేవి సరస్వతి వాదే వాదే సరస్వతి దేవి దేవి సరస్వతి వాదేభిః సరస్వతి వాదే వాదే సరస్వతి సరస్వతి వాదే వాజినీమతి వాజినీమతి వాదే సరస్వతి సరస్వతి వాదే వాజినీమతి వాదే వాజినీమతి వాజినీమతి వాదే వాదే వాజినీమతి వాజినీవతీతి వాజినీవతి. ధీనామ విత్రియ విత్రీ ధీనా ధీనామ విత్రియవత్వ ప్రియ విప్రియ వే ప్రియ విప్రియ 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 విత్వవతో అవిప్రియవత్వవత్రియ విప్రియ వే ప్రియ విత్వవతో అవత్రిత్యవతో రాజకీయమాన్ అఖండ విజయం ప్రాప్తిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం దీర్ఘమాయు. శుభం.
ఈరోజు వచ్చిన పార్లమెంట్ సభ్యులు జీవన్ రెడ్డి అన్న వారికి మా మున్నూరు కాపు సంఘం పాటిగల్లి వినయనగర్ సంఘం నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అన్న వెనక జరగండి అన్న, మీరు కూడా వెళ్ళండి ఫోన్లో. రైట్, అన్ని డాట్స్ వచ్చినాయి.